ముకుంద హైదరాబాద్ నుంచి రాస్తున్నారు. శివరాత్రి రోజున ఉపవాసం, జాగరణ ఇంట్లో చేస్తే మంచిదా, గుడిలో చేస్తే మంచిదా?
శ్రీమన్మంగళపూర్ణ సుందర శివశ్రీనామ శ్రీ పార్వతీధామ సర్వ సుపర్వకామిత పరంధామ జపద్రామనామ మోఘీకృత నాస్తిక ప్రముఖ కామ భవ్య భాగీరథి సీమీభూత జటాలలామ గిరిశా శ్రీనీలకంఠేశ్వర శ్రీనీలకంఠేశ్వర అని ముందుగా నీలకంఠేశ్వరుడికి నమస్కారం చేసుకుందాం. శివరాత్రి మహాపర్వదినం. ఆలయాలలో దర్శనం చేసుకోవాలని, అభిషేకాదులు చేయించుకోవాలని, జాగరణ ఉపవాసాది దీక్షలు మాత్రం ఒక ఆధ్యాత్మిక కేంద్రము, ఇంట్లో కూడా అలాంటి ఏర్పాటు ఉంటే అటువంటి చోట చేసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే మీకు ఇవాళ గుళ్ళన్నీ కటకటలాడిపోతూ ఉంటాయి, ఓ జనాలతో కిటకిటలాడుతూ ఉంటాయి. అటువంటప్పుడు గుళ్ళోకి వచ్చేవాళ్ళు, పోయేవాళ్ళు, దర్శనం చేసుకునేవాళ్ళు, గంటలు కొట్టేవాళ్ళు, అసలు లోపల ఒక్క క్షణం ఉండడానికి వీలు కాకపోతే ఆ లోపల కూర్చుని ఉపవాసం ఏం చేస్తాడు, జాగరణ ఏం చేయగలుగుతాడు? అందువల్ల ఏమిటంటే ఎప్పుడూ కూడా ఆలయాలకు వెళ్ళి ముందు ఒక నమస్కారం చేసుకోండి. ఆ తర్వాత ప్రశాంతంగా ఎక్కడైనా ఒక పీఠం ఉందేమో చూసుకోండి, లేదా మీ స్వగృహంలో కూడా ఒక పీఠాన్ని ఏర్పాటు చేసుకోండి. అక్కడ కూర్చుని రాత్రిపూట యథాశక్తిగా అభిషేకాదులు చేసుకుని భగవన్ నామస్మరణ చేసుకుంటూ ఉచ్చైః కంఠంతో, మళ్ళీ పెద్ద కంఠంతో హర హర మహాదేవ శంభు అనుకుంటూ తోస్తే వస్తే మహన్యాసాదులు నమక చమకాదులతో అభిషేకం, లేకపోతే కనీసం శివశివ అనుకుంటూ అభిషేకం చేయటం మంచిది. జాగరణ చేసేటప్పుడు కొంచెం ప్రశాంత వాతావరణం ఉన్న చోట చేయమని శాస్త్రం చెబుతున్నది. నాలుగు రోడ్ల కోడలిలోను, రచ్చపట్టులలోను, తీవ్రంగా జనం దర్శనాలకి ప్రవాహంగా వస్తున్న ప్రదేశాలలోనూ జాగరణ, ఉపవాస, తపస్సు వంటి దీక్షలను చేపట్టకూడదు అని మార్కండేయ పురాణంలో దత్తాత్రేయ చరిత్రలో మదాలస తన కొడుకుకి సదాచారాల్లో చెప్పింది. కాబట్టి సాధ్యమైనంత వరకు మీకు ప్రశాంతత కలిగే చోట, అందులో ముఖ్యంగా కొంతమంది గురువులు ఉంటారు, అలాంటి చోట గురువులు కూర్చోబెట్టి మీరు చెయ్యండి అని ఆజ్ఞాపిస్తే అటువంటి చోట చేయటం చాలా మంచిది. ఎక్కడ ప్రశాంతత ఉంటే, ఎక్కడ జపానికి వీలుంటే, ఎక్కడ నామస్మరణకు అవకాశం ఉంటే అటువంటి చోట జాగరణ, ఉపవాస, అభిషేకాదులు చేసుకుంటే ఎక్కువ ఫలితం, సద్య ఫలితం అంటే వెంటనే ఫలితం వస్తుంది. ఇవి మనకి పురాణాలు చెబుతున్న ధర్మం.
ఇంకా వీలున్నంత వరకు శివనామస్మరణ మాత్రం విడిచిపెట్టకండి. ఈశ్వరుడికి నామస్మరణం అంటే కూడా చాలా ఇష్టం. అందులో శివరాత్రి నాడు ఉపవాసం ఉన్నవాడు ఇతరులను పిలిచేటప్పుడు కూడా శివశివ శివశివ అని పిలవమని శాస్త్రం. భార్యని ఏమేవో అని ఆ రోజు పిలవకూడదట. శివ అంటే ఆవిడ వస్తుంది. అలాగే భర్తని కూడా భార్య ఏమండోయ్ అని పిలవకుండా ఆ ఒక్క పూట శివ అని పిలిస్తే ఆయన దగ్గరకు వస్తాడు. ఈ వంకతో భార్యాభర్తలు కూడా ఒకళ్ళనొకళ్ళు శివ శివ అని సంబోధించుకొని ఈశ్వర నామస్మరణ ఎక్కువ చేయడం ద్వారా వచ్చేటటువంటి ఫలితాన్ని పొందవచ్చు అన్నమాట.